Karimnagar పట్టణంలోని వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఆర్యవైశ్య సంఘం సభ్యులు కరపత్రాన్ని ఆవిష్కరణ చేశారు. కరీంనగర్ పట్టణంలోని అశోక్ నగర్లో వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో అమ్మవారి జయంతి ఉత్సవాల సందర్భంగా మే ఏడో తారీఖు జరుగు జయంతి ఉత్సవాలలో భాగంగా ఆర్యవైశ్య సంఘం సభ్యులు కరపత్ర ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో సమావేశాన్ని నిర్వహించారు. ఈ యొక్క సమావేశంలో ఇరవై మంది సభ్యులు పాల్గొన్నారు. జయంతి వేడుకలలో భాగంగా అందరూ రావాలని కరపత్రాలను ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొని ఘనంగా విజయవంతం చేయాలని ఈ సందర్భంగా వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయ జయంతి ఉత్సవాలలో భక్తాదులు పాల్గొనాలని ఆర్యవైశ్య సంఘం సభ్యులు కోరారు.
పరమేశ్వరి ఆలయం అశోక్ నగర్ కరీంనగర్ యందు మా ఆలయ ప్రధాన అర్చకులు ఫణిశర్మ గారి ఆధ్వర్యం లోపల ఉదయం ఆరు గంటల నుంచే అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ, అదేవిధంగా ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు అభిషేక కార్యక్రమాలు ఉంటాయి. తర్వాత వాసవి మాత హోమాన్ని నిర్వహించుకొని ఆ తర్వాత వాసవి మాత అష్టోత్తర శతనామావళి పారాయణ కార్యక్రమాలు నిర్వహించుకొని తర్వాత అమ్మవారి డోలోత్సవ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. తర్వాత దాదాపు రెండు వేల మంది భక్తులకు మహాప్రసాదం అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది. సాయంత్రం ఇక్కడి నుండి వాసవి కన్యకా పరమేశ్వరి దేవ్యాలయం నుండి ప్రకాశం గంజ్ వరసిద్ధి వినాయక మందిరం వరకు మరి రథోత్సవాన్ని వాసవి కన్యకా పరమేశ్వరి భక్తులందరి సౌజన్యంతో వివిధ ఆర్యవైశ్య సంఘాలన్నీ పాల్గొని ఇక్కడి నుండి రథోత్సవ కార్యక్రమాన్ని ప్రకాశం గంజ్ వరకు నిర్వహించడం జరుగుతుంది. ప్రకాశం గంజ్ లోపల సాంస్కృతిక కార్యక్రమాలను సాయంత్రం ఏడు గంటల నుంచి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా అక్కడ నిర్వహించడం జరుగుతుంది. మరి అక్కడ మాత మా ఆర్యవైశ్యుల కులదైవం సాక్షాత్తు పార్వతీదేవి అంశ. ఆ రోజు అమ్మవారి జయంతి నాడు ఆర్యవైశ్యులే కాకుండా భక్తులందరూ కూడా అధిక సంఖ్య లోపల జిల్లా వ్యాప్తంగా మరి కరీంనగర్ లోపల వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం లోపల పాల్గొంటారు. ముందుగా ఈ ఆహ్వాన పత్రిక బ్రోచర్ను మా వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ గౌరవ డైరెక్టర్లు అందరూ ఇక్కడ వచ్చేసినారు. వాళ్ళ చేతుల మీదుగా ఈ బ్రోచర్ ఆవిష్కరణ గావించుకుని తర్వాత మీకు కార్యక్రమ వివరాలు తెలియజేయడం జరుగుతుంది.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్.
మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.